సంచలన వ్యాఖ్యలు, ఇంట్రెస్టింగ్ కామెంట్ చేస్తూ తరచూ వార్తల్లో నిలిచే మునుగోడు కాంగ్రెస్ కోమిటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మరోసారి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈసారి ఏకంగా అధికారిక కార్యక్రమాల్లోని ప్రజల సంక్షేమంలో తమ ప్రభుత్వంపైనే సెటైర్లు వేశారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు సంక్షేమ పథకాలు ప్రారంభించిన నేపథ్యంలో యాదాద్రి భువనగిరి జిల్లాలోని చౌటుప్పల్ మండలం మసీదుగూడెంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కోమిటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రసంగించిన కోమిటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నాలుగు సంక్షేమ పథకాల అమలు గురించి సొంత ప్రభుత్వంపైనే సెటైర్లు వేసుకోవటం సభలో పాల్గొన్న అధికారులతో పాటు ప్రజలను కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. తమ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ఏ ఒక్క పథకానికి కూడా సరిగ్గా న్యాయం చేయలేకపోతున్నామని కోమిటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బహిరంగంగానే ఒప్పుకున్నారు. అందుకే గ్రామాల్లో ప్రజలు తమ ప్రభుత్వాన్ని తిడుతున్నారని, కేసీఆర్ ప్రభుత్వమే బాగుంటుందన్నారని చెప్పుకొచ్చారు. మొన్న జరిగిన గ్రామ సభల్లో కూడా జనాలు అధికారులను నిలదీశారని, ప్రభుత్వాన్ని తిడుతున్నారని గుర్తు చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం రైతు బంధును పదిహేను వేలకు పెంచి ఇస్తామని చెప్పామని తెలిపారు. అయితే రైతు బంధు కాదు రైతు భరోసా అని అక్కడున్న నేతలు చెప్పగానే ఇప్పుడు పేరు మార్చారంటూ సెటైర్ వేశారు. అయితే ప్రభుత్వం ఏర్పడగానే రైతు బంధు ఇచ్చామని, కానీ మధ్యలో డుమ్మీ కొట్టామని స్వయంగా ఒప్పుకున్నారు కోమిటిరెడ్డి. అంతేకాకుండా పదిహేను వేలు ఇస్తామని చెప్పి ఇప్పుడు రైతు భరోసాలో కూడా కొంత డుమ్మీ కొట్టామంటూ మరో సెటైర్ వేసుకున్నారు. దానికి కారణం మాత్రం రాష్ట్ర ఆర్థిక పరిస్థితులంటూ కవరింగ్ చేసే ప్రయత్నం చేశారు. మరోవైపు ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం గురించి, వాటికి పెట్టిన రూల్స్ గురించి సెటైర్లు వేశారు. భూమి లేని రైతు కూలీలను కూడా ఆదుకోవాలన్న ఉద్దేశంతో సంవత్సరానికి పన్నెండు వేలు ఇవ్వాలని నిర్ణయించామని, కానీ ఆ పథకానికి రూల్స్ ఎందుకు పెట్టారో అర్థం కావట్లేదన్నారు. ఉపాధి హామీ పథకం పనుల్లో ఇరవై రోజులు పనిచేస్తేనే డబ్బులు ఇస్తామని పెట్టడమేంటని అక్కడే ఉన్న అధికారులు ప్రశ్నించారు. ఏదో పనిపై పనిలో పాల్గొనకపోయినా బతుకు తెరువు కోసం వేరే ఊరికి పోయిన నిరుపేదలకు, గుంట భూమి కూడా లేని వారికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వమంటే ఊరుకుంటారా అని ప్రశ్నించారు. ఈ విషయంపై సీఎం రేవంత్ రెడ్డితో సంబంధిత మంత్రుల్లో మాట్లాడి సడలింపు చేసే ప్రయత్నం చేస్తామన్నారు. గ్రామంలో కొంతమందికే పథకాలు వచ్చాయని, ఇంకొంతమందికి వచ్చే అవకాశం ఉందని, వాళ్ళెవ్వరూ ఆగమాగం కావద్దని, ఆందోళన చెందొద్దని కోమిటిరెడ్డి తెలిపారు. అర్హులైన అందరికీ పథకాలు వచ్చేలా ఎమ్మెల్యేగా తాను బాధ్యత తీసుకుంటానని హామీ ఇచ్చారు. మరోవైపు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలో రైతు రుణమాఫీ చేశామని కోమిటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పుకొచ్చారు. అయితే చాలామంది తమకు రుణమాఫీ కాలేదని, రైతు బంధు రాలేదని ప్రభుత్వాన్ని తిడుతున్నారని గుర్తు చేశారు. రుణమాఫీ చేసిన తర్వాత కూడా కేసీఆర్ పాలనే బాగుండే అని మెచ్చుకుంటున్నారని చెప్పుకొచ్చారు. రుణమాఫీ కింది రెండు లక్షల రుణమాఫీ అయిన వాళ్ళు మాత్రం డబ్బులు జోబీలో వేసుకుని ఏం మాట్లాడట్లేదని, కానీ వాళ్ళు మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇష్టం వచ్చినట్లు తిడుతున్నారని చెప్పుకొచ్చారు. ఇలా ప్రసంగం మొత్తంలో చాలాసార్లు తమ ప్రభుత్వం చేసే పనులపై సెటైర్లు వేసిన కోమిటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కేసీఆర్ ప్రభుత్వాన్ని ప్రజలు ఇప్పటికీ మెచ్చుకుంటున్నారన్న విషయాన్ని ప్రస్తావిస్తూ రావటం గమనార్హం. మరి తెలిసి మాట్లాడారా, తెలియక మాట్లాడారో కానీ ప్రారంభిస్తున్న పథకాల పేర్లు కూడా అధికారులు అడిగి పలకడం, వివరాలు కూడా పదే పదే అడగటం, రూల్స్ గురించి సాధారణ జనాల్లో వ్యతిరేకించడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.